నమస్తే. ఈరోజు పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు. తెలంగాణ రాష్ట్రంలో గత పది పదిహేను రోజుల నుంచి ఒక ఒక అంశం మీద తీవ్రమైన చర్చ జరుగుతుంది. అదేంటిది అంటే అందరికీ సుపరిచితం, ప్రతిరోజు జీవితాలు ఉండేది.
అవును.
అదేంటిది? మందు. అయితే గత ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ ఈ తెలంగాణ ఈ ఈ లిక్కర్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టడము, గుడుంబాలు లేకుండా చేయడం గ్రామాలలో, తర్వాత చీప్ లిక్కర్ కాస్ట్ తగ్గించి అందరు దాన్ని తాగేలాగా.
అయి దీనికి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది వాస్తవానికి.
ఉమ్, ఉమ్,
తెలంగాణ రాకముందు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన గుడంబా సేల్ ఉండేది.
ఉమ్, అవును.
తెలంగాణలో తండాలు ఎక్కువ, పన్నెండు శాతం జనాభా ఉన్నటువంటి గిరిజనులు మొత్తం కులవృత్తిగా మారిపోయింది.
ఉమ్. అది అదొక అదొక అలవాటు వాళ్ళకు.
అటువంటి సందర్భ అటువంటి సందర్భాన్ని కేసీఆర్ అప్పుడు ఉద్యమ సమయంలో పాదయాత్రలు, మీటింగ్లలో ఈ ఒక్కొక్క తండాకు పోతే దాదాపు పది నుంచి పదిహేను మంది స్త్రీలు విడోలుగా ఉన్నారు.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకు ఇట్లా జరుగుతుందంటే తాగి చనిపోయారనే మా మాట ప్రతి నోటి నుంచి వచ్చింది.
ఉమ్,
అసలు దీనికి ఏంది మార్గం అని తర్వాత అప్పుడున్నటువంటి గిరిజన మేధావులను, అప్పుడున్న సీతారాం నాయకు, ప్రొఫెసర్ సీతారాం నాయకు చాలామందిని ఈ ఒక సూచనలు చేసిరు వాళ్ళు ప్రభుత్వానికి.
ఉమ్, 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 ఉమ్,
చేయడం వల్ల బాగా ఏమైందంటే ఈ ఆబ్కారీ శాఖను బలోపేతం చేసి రాగానే ఎట్టి పరిస్థితుల్లో ఈ గుడమ్మను కంట్రోల్ చేయాలనేది ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకున్నది.
అవును. అవును.
బెల్లాన్ని బెల్లాన్ని కంట్రోల్ చేయడం, నల్ల బెల్లాన్ని కంట్రోల్ చేయడం, ఈ ఆబ్కారీ శాఖను బలోపేతం చేయడం, వాళ్ళకు ప్రత్యామ్నాయ హైదరాబాద్లో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయడం, దాని నుంచి వచ్చినటువంటి ఈ మద్యము ఎందుకు ఇట్లా జరుగుతుందనే సూచనల వల్ల, మేధావుల సూచనల వల్ల ఏం చేసిందంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే మీరు చీప్ లిక్కర్ను కొంత అప్పుడు రేట్ ఎక్కువ ఉండేది, కొంచెం తగ్గించేసి ఒక ప్రత్యామ్నాయానికి గుడంబాకు ప్రత్యామ్నాయంగా ఒక చీప్ లిక్కర్ని తీసుకొచ్చింది.
నల్ల బెల్లం ఎస్పెషల్లీ. ఉమ్, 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 అవును. అంటే గుడుంబా ప్లేస్లో కన్జ్యూమ్ చేయడానికి ప్రత్యామ్నాయంగా తయారు చేసింది. హా, హా.
నైన్టీన్ చిన్న చిన్న బాటిల్స్.
అయితే నేను నేనేమంటున్నా అంటే పోయిన గవర్నమెంట్ అన్నీ ఒక ప్రోగ్రెసివ్ వేలోనే థింక్ చేసి ఎట్ the same time ఇది స్టేట్ రెవెన్యూ కూడా ఇంక్రీజ్ ఎట్లా చేయాలని ఆలోచన చేసి అన్ని అన్ని రకాలుగా ఆలోచన చేసి షాపులు పెంచడము, లైసెన్స్ ఫీజులు పెంచడము, తర్వాత ఆ ట్రాన్స్పరెంట్ లక్కీ డ్రాల ద్వారా ఇవ్వడము, ఇవన్నీ చేసి ఈ యొక్క ఆ- ఈ ఎక్సైజ్ నుంచి major revenues around thirty thousand twenty five thousand to thirty thousand crores produce చేసింది.
అవును అవును అవును. అయితే దీంట్లో ఇంకొకటి చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పన్నెండు పదమూడు ప్రాంతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు పన్నెండు వేల కోట్ల ఆదాయం వచ్చేది.
ఉమ్, ఉమ్, ఆ,
అంటే మన తెలంగాణ వాటు దాదాపు ఆరు ఆరు వేల కోట్లు ఉండేది ఇంచుమించుగా.
ఉమ్, ఉమ్,
అటువంటి సందర్భాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ యొక్క సంస్కరణలను తీసుకొచ్చి, అంటే అవి మంచిగా అంటే మనం చెప్పలేము.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాస్తవానికి మద్యాన్ని ప్రోత్సహించడం కాదు, కానీ ప్రాక్టికల్గా మనం ఇలా బంద్ చేసే పరిస్థితులు లేము.
సరే, అది సపరేట్ టాపిక్ మాట్లాడదాం.
అది టాపిక్.
ఉమ్,
అంటే ఎవరైనా మనం క్వశ్చన్ చేయడానికి నేను చెప్తున్నాను.
ఉమ్,
అంటే ఎందుకు ఇది ఒక ప్రత్యామ్నాయ మా ఒక ఆదాయ వనరుగా మారిందనే దాన్ని నిజం ఇది.
అవును.
కానీ ప్రజలు దాన్ని స్వీకరిస్తున్నారు.
వాస్తవం.
దాన్ని మనం ఏం చేయగలం ఇప్పుడు? బంద్ చేస్తే కూడా కంట్రోల్ అయ్యే పరిస్థితి లేదు దేశంలో.
ఆ!
కాబట్టి అదొక అంశము, దాని తర్వాత మాట్లాడుకుందాము.
హ్మ్.
దీంట్లో ఈ లైసెన్స్ లైసెన్సింగ్ షాప్స్ పెంచడం, ఈ షాప్స్లలో రిజర్వేషన్ పెట్టడం, ఇంట్లో కూడా కొంత ప్రోగ్రెస్గా కలుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అంటే ఫ్యామిలీ వృత్తిగా ఉన్న గౌడ్స్‌కి ఇది ఇయ్యడం అనేది అందరూ యాక్సెప్ట్ చేసిర్రు దాన్ని.
అవును. అవును.
వాస్తవంగా నడిచింది. మొన్నైతే ఇంకా చాలామంది గౌడ్స్ పేరు మీద ఏపీయడం డబ్బులు లేకుండా వేరే వాళ్ళు వచ్చి జరిగింది.
అవును. ఆ!
సరే అది అది
వాళ్ళకు నెలకు గీయడం, రకరకాల స్కీమ్స్ జరిగినాయి.
ఆ! ఆ! అవును.
ఈ లైసెన్స్ పెట్టడం వల్ల లాస్ట్ అంటే దాదాపు ఆ, రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి పెట్టిర్రు.
ఈ లక్కీ డ్రా విధానంతోని అవును.
ప్రతిసారి లక్కీ డ్రా చాలా ట్రాన్స్పరెన్సీగా చేసిర్రు.
అవును.
అది కులాలంగా జిల్లాలలో కులాలంగా జరిగింది.
అవును.
ఎక్కడ కూడా నీకు ఎస్ ఎక్కడ ఎక్కడ కూడా నీకు అందులో అవకతవకలు జరిగినాయని ఎక్కడ కూడా మనకు ఆరోపణ రాలేదు ఆరోపణ రాలేదు.
కలెక్టర్ వచ్చి చేయి పెట్టి తీస్తాడు. అదో పెద్ద కథ మంచిగుంటది. అవకాశం ఉండవు. అవును.
కాబట్టి ఈ లైసెన్స్ పెంచడం వల్ల దాదాపు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లైసెన్సులకు ఓన్లీ అప్లికేషన్ ఫీజే రెండు వేల ఏడు వందల కోట్లు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆబ్వియస్‌గా. దగ్గర దగ్గర లక్షలలో పది లక్షల అప్లికేషన్‌లంటే ఆబ్వియస్‌గా వస్తాయి కదా!
<laughs> ఎస్.
హ్మ్.
అయితే దీనివల్ల ఆదాయం, ఈ రాష్ట్రానికి ఆదాయం ఎంత వచ్చిందంటే పోయిన సంవత్సరము దాదాపు బడ్జెట్ను చూపిన ప్రకారము దాదాపు ఒక ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది.
హ్మ్. హ్మ్. అదే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పోయిన గవర్నమెంటు లిక్కర్ మీద ఆదాయం పెంచుకోవడానికి ఎంత ఘనం ఆలోచన చేసిందో, క్వాలిటీ లిక్కర్ ఇవ్వడానికి కూడా అంతే ఆలోచన చేసింది.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్.
నీ పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి వాడికి ఏది పడితే అది పోయి నా నాకు లైసెన్స్‌గా రెవెన్యూ వస్తే చాలు, డిస్టిలరీస్ నుంచి నాకు రెవెన్యూ వస్తే చాలు అనుకోలే.
అయితే దీనికి ఒక ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
ఈ క్వాలిటీ మద్యం అనే దానికి గత ఐదు సంవత్సరాల నుంచి, అంటే అంతకుముందు నుంచి కూడా చేస్తుంది కానీ ఈ ఐదు సంవత్సరాలు పోల్చుకుందాం, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పోల్చుదాం.
హ్మ్. హ్మ్.
తెలంగాణ రాష్ట్రంలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి క్వాలిటీ మద్యం ఉండడం వల్ల ఇతర రాష్ట్రాలకు రవాణా చేసారు.
హ్మ్. హ్మ్. ఆ! పక్క రాష్ట్రాల్లో అన్నీ ఏదో పిచ్చి పనికిమాలిన బ్రాండ్లు ఉన్నాయని చెప్పేసి.
ఆంధ్రాలో నాకు చాలామంది తెలుసు, చాలామంది చెప్పిన ఏంటంటే మద్యం తాగాలంటే భయపడ్డ సందర్భాలు వాళ్ళు ఐదు సంవత్సరాలు నిజంగా కూడా మద్యం రోజు అలవాటు ఉంటుంది కొంతమందికి.
అవును. హ్మ్. అంతెందుకు, తెలంగాణ బోర్డర్‌లో ఎక్కడైతే ఆంధ్ర బోర్డర్‌లు ఉన్నాయో, అక్కడ తెల ఈ బోర్డర్‌కి ఒక ర ఒక పది మీటర్ల ఇవతల కొన్ని షాప్ బెల్ట్ షాప్‌లాగా ఉండేవి.
అవును అవును, వైన్సులు విపరీతంగా సేల్ ఉండే.
సేల్ ఉండేది.
అవును
ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ మద్యం ఉంటది. ఆడ లేదు.
అవును,
అంటే జనాలు తాగుతారు, డబ్బులు పెట్టి తాగేటోడు కొంచెం ఆలోచన కూడా చేస్తాడు ఆరోగ్యం గురించి.
హండ్రెడ్ పర్సెంట్
కానీ నువ్వు నువ్వు మార్కెట్‌ల మద్యం క్వాలిటీ తీయకపోతే ఉన్నది తాగుతారు కదా!
అంతే కదా, వాళ్ళ జీవితం చిత్రం అయిపోతుంది.
కాబట్టి ఇక్కడ ఏమైతుందంటే, నేను అదే చెప్పేది, గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ టీ బీఆర్ఎస్, టీఆర్ఎస్ ఏం చేసింది అంటే సేమ్ టైము రెవెన్యూస్ పెంచడమే కాదు, క్వాలిటీ లిక్కర్‌ని కూడా సప్లై చేయడానికి అంతే ప్రిఫరెన్స్ ఇచ్చింది.
ప్రాధాన్యత ఇచ్చింది.
ఇప్పుడు కానీ నిన్న మొన్న జరిగింది ఏందయ్యా అంటే, ఇప్పుడు అడ్డగోలుగా హామీలు ఇచ్చిర్రు.
అవును
అడ్డగోలుగా హామీలు ఇచ్చిర్రు కానీ అలా కొత్త హామీలను నిర్ ఇయ్యడానికి కాదు, పాత హామీలు లైక్ రైతు బంధు ఈ ఇట్లాంటి ఇవ్వడానికి కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేవు.
అవును.
లేక ఏం చేస్తున్నాయి అంటే ఇప్పుడు దీని మీద రెవెన్యూ పెంచాలి. మొన్నటిదాకా రెవెన్యూ, లిక్కర్ రెవెన్యూ మొత్తం తెలంగాణ మద్యం మత్తులో ముంచిన నడిచిన వాళ్ళు ఇవాళ తెలంగాణలో మద్యాన్ని మత్తలు దుంకియడానికి ప్లాన్ చేస్తారు. ఒకప్పుడు నీళ్లు మత్తలు దుంకినాయి, రేపు రేపు మద్యం మత్తలు దుంకుతుంది, ఎండిపోయినాయి.
హండ్రెడ్ అవును. ఇప్పుడు ఇప్పుడు ఆ చెరువులన్నీ ఎండిపోయినాయి.
ఇప్పుడు ఈ మధ్య
దాన్ని ఎండబెట్టేసి దాన్ని ఎండబెట్టారు.
నీళ్ళు నీళ్ళు మత్తలనేమో కట్ చేసి ఎండబెట్టిర్రు.
అవును.
ఇప్పుడు మద్యం మత్తలు దుంకేయాలని ప్లాన్ ఉన్నారు. ఏమని ప్లాన్ అయ్యా అంటే యాభై వేల కోట్ల రెవెన్యూ టార్గెట్.
అవును. ప్రభుత్వం.
ఆ టార్గెట్లో భాగంగా ఏంటంటే రకరకాల డిస్టిలరీస్, బ్రేవరీస్, ఎవరు పిచ్చి పిచ్చి కంపెనీలు అడ్డగోలుగా మందు అమ్మేటి అన్నీ తీసుకురావాలి.
అవును.
లైసెన్స్ ఫీజు పెంచి వాళ్ళ దగ్గర దండుకోవాలి. అది సగం మనం వేసుకోవాలి, సగం తెలియదు ఏమవుతుందో కూడా.
అవును. అయితే దీంట్లో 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 కూడా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది గవర్నమెంటే.
ఆ రకమైన ఆలోచన ఉన్నారు. ఉమ్,
మనం చెప్పడం కాదు.
ఉమ్,
మొదట మొదటగా వచ్చిందని పేపర్లో స్టేట్మెంట్లు వచ్చినాయి, కొత్త బీర్లకు ఇస్తురని, పర్మిషన్లు ఇస్తారు, ఇచ్చినామని కొన్ని పేపర్లు ఇస్తున్నారని కొన్ని పేపర్లు చేశారు.
అవును. ఉమ్, ఉమ్, అవును.
దాన్ని ఆధారంగా చేసుకుని ప్రతిపక్ష పార్టీ ఓ ప్రెస్ మీట్ పెట్టి అడిగింది.
అవును.
అడిగితే మీకు మాకు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఏమన్నాడంటే ఎలాంటి ప్రతిపాదన రాలేదు అని చెప్పిండు ఆయన.
ఉమ్, ఉమ్, అవును.
దాన్ని చెప్పిన నెక్స్ట్ వీకే ముఖ్యమంత్రి మళ్ళీ కొత్త కంపెనీలు వస్తున్నాయని చెప్పిండు, ఆర్డర్ ఇచ్చేసిండు వాళ్ళకు, పర్మిషన్ వచ్చిందని చెప్పారు.
ఉమ్, అంతే.
మళ్ళీ అది పేపర్ సో మీడియాలో వచ్చేసింది.
ఆ,
మళ్ళీ మళ్ళీ బీఆర్ఎస్ ఎమ్మడి పడ్డది. ఎవరు ఎవరెవరికి ఇచ్చారు అనేది మళ్ళీ ఆరాధిస్తే మధ్యప్రదేశ్ చెందిన సోంబీరు కంపెనీ డిస్టిలరీ ఎప్పటి నుంచో ఉంది అది.
కంపెనీ. అవును. అవును.
దాని మీద చాలా వివాదాస్పదమైనటువంటి కంపెనీ అది. ఆ రాష్ట్రంలో చాలా మందిని బలిగొన్నది ఈ మా మద్యం వల్ల, కల్తీ మద్యం వల్ల.
ఆ. ఇల్లిసిట్ లిక్కర్ అంటారు, కల్తీ మద్యం అంటారు. దాంట్లో హూచ్ అంటారు దాన్ని బేసిక్గా, కల్తీ మద్యాన్ని.
ఎస్. అవును.
హూచ్ ట్రాజడీ అని ఒక పెద్ద న్యూస్ వచ్చింది, బీఆర్ హూచ్ ట్రాజడీ అని.
అవును.
దాంట్లో ఏంటంటే తాగిన ముప్పై మంది అక్కడ కూడా అడ్డంగా తెచ్చారు.
అవును.
అంటే బీఆర్ నితీష్ కుమార్ కూడా అడ్డంగా ఇరుక్కున్నాడు అందులో.
అవును.
ఆ తాగి సావరా అన్నాడు. ఎవడమ్మన్నాడు నిన్ను కల్తీ మద్యం మరి?
అంతే కదా.
అంతే కదా.
ప్రభుత్వం ఒక పెద్దగా తండ్రి ఆలోచన చేయాలి.
అవును.
నీ ఇష్టం వచ్చిన పెడతాను, నువ్వు తాగొద్దురా అంటే అది కాదు కదా, అది లక్షణం కాదు కదా.
అమ్మడమే కాదు, నువ్వు ఏమమ్ముతున్నావు దానిపైన ఇప్పుడు ఎఫ్ ఫుడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. ఎందుకుంటాడు? నువ్వు రెస్టారెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు వాడు కరెక్ట్గా అమ్ముతున్నది చూడాలి నువ్వు.
అవును. అంతే కదా.
అట్లనే నువ్వు బార్కి కానీ వైన్స్ కానీ పర్మిషన్ ఇచ్చినప్పుడు ప్రాపర్ సప్లై అవుతుందా, క్వాలిటీ ఉందా లేదా నువ్వు చెక్ చేయాలి.
ఎస్. అయితే
కానీ ఎవరన్నా పనికి మాలని తీసుకొచ్చి నువ్వు ఏదైనా మందమ్ము మాకు డబ్బులు అంటే ఎట్లయితుంది?
ఇందులో ఇంకొక కోణం ఉంది.
ఉమ్,
ఈ యాభై వేల టార్గెట్ మంచిదే.
ఆ,
ఏం చేస్తారు ఏం చేస్తారు క్వాలిటీ ఇస్తారా, క్వాలిటీ ఇయ్యరా, ఏ విధంగా చేస్తారు అనేది ఒక కోణం అయితే, ఇందులో ఇప్పుడు ఈ ఆ కంపెనీ యొక్క పూర్వాపరాలు మనం బీఆర్ఎస్ పార్టీ కూడా బయటపెట్టింది, చాలామంది మాట్లాడారు దాని మీద.
ఉమ్, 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 అవును.
అయితే ఆ కంపెనీ మధ్యప్రదేశ్ చెందిన కంపెనీ.
ఉమ్,
అప్పటి దిగ్విజయ్ సింగ్ పది సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో ఒక వెలుగు వెలిగినటువంటి కంపెనీ అది.
అవును.
ఆయన రీసెంట్గా కూడా చూసుకుంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నటువంటి company Congress party company
Congress electoral bonds కొన్నదా company కాబట్టి నీకు ఆర్డర్స్ ఉన్నాయేమో పైనుంచి. మరి నువ్వు సొంతంగా నీకు నీ బాండ్స్ ఏమైనా కొంటుర్రా వాళ్ళు?
ఉన్నాయి ఉన్నాయి ఇంకా అంతే కదా, ఉన్నట్టే. లేకపోతే ఏం ప్రేమతోటి వస్తుంది?
సరే, ఒక- ఒకటి ఇక్కడ ఏంటంటే పాయింట్, కొత్త డిస్టిలరీస్ కొత్త కంపెనీస్కి పర్మిషన్ ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ ఇప్పుడు ఉన్న కంపెనీస్కే నాలుగు వేల కోట్ల పైన చిల్లర బకాయిలు ఉన్నాయని చెప్తున్నారు. నువ్వు వాళ్ళకే డబ్బులు ఇస్తలేవు, మరి వీనికి ఏమి ఇస్తావు? వీడిని ఎట్లా సప్లై చేస్తాడు?
అదే వచ్చిన
సప్లై నువ్వు డబ్బులు ఇవ్వకుండా సప్లై చేసేవాడు ఎట్లా బతకగలుగుతాడు? అంటే అడవుల మధ్య అడవుల మధ్య బతకమంటున్నావు, ఏమంటున్నావు నువ్వు?
తయారు చేయలేడు కదా. గ- గత గత ప- మొదటి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి కేఎఫ్ కంపెనీ, ఆ రాయల్ ఛాలెంజ్ ఇలాంటి కంపెనీలన్నీ కూడా నాలుగు వేల కోట్ల సుమారు నాలుగు వేల కోట్ల బకాయి అని చెప్తున్నారు.
ఉమ్. ఆ, అవును,
మేము గత ప్రభుత్వం కూడా ఇట్నే చేసిందని బ బుకాయించేటువంటి మంత్రులు కూడా ఉన్నారు.
గంతే అలా.
కానీ వాళ్ళు నెల నెల అంటే మనకు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ తెలియదు కానీ నెలకు రెండు నెలలకు పేమెంట్ చేసేవాళ్ళు.
ఉమ్. అవును.
ఇప్పటికి ఆరు నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి నాలుగు వేల కోట్లు పెండింగ్ పెట్టింది.
నువ్వు సీజన్లో పేమెంట్ చేయక కరెక్ట్ సమ్మర్ సీజన్లో బీర్ సేల్స్ ఉంది, బీర్లు షార్టేజ్ తీసుకొచ్చినావంటే కావాలని చేసినావా?
అవును,
వీళ్ళు కొ- కొత్త వాళ్ళని తీసుకురావడానికి చేసినావా?
కృత్రిమ కొరత సృష్టించారు ప్రభుత్వం. ప్రభుత్వమే కు- కృత్రిమ కొరత సృష్టించింది.
సృష్టించి కొత్త వాళ్ళని ఎంట్రన్స్ కోసమేనా ఇది?
వాస్తవానికి ఈ ఈ సమ్మర్లో బీర్లు దొరకలేదు చాలా మందికి,
అవును, అలా ఫేవరెట్ బ్రాండ్ దొరకలేదు అనేది రాష్ట్రం అంతా ఒకడు ఒక సంఘం ఒక సంఘం తయారైంది, కింగ్ ఫిషర్ సంఘం.
దొరకలేదు, కోడెక్కోసింది. అవును,
మందు మాకు దొరుకుతలేవు, ఇచ్చినాడు దొరకలేదు.
అంటే క్వాలిటీ మందు దొరకలే. ఇప్పుడు అలవాటును బంద్ చేయలేదు.
ఆ, ఆ, ఆ.
నేనేమంటున్నా అంటే అలవాటు అనేది మనిషి యొక్క అలవాటు, నా ఆహారపు అలవాటు, నా తాగుడు అలవాటు, నా నా యొక్క క్యారెక్టర్ను నువ్వు ఒక ప్రభుత్వమో ఒక ముఖ్యమంత్రో ప్రధానమంత్రి చెప్తే మారేటటువంటి పరిస్థితి లేదు ఇవాళ దేశంలో.
ఉమ్, ఉమ్, అవును అవును అవును.
కానీ
నువ్వు తీసుకొచ్చి ఏం చేస్తా అంటావు? నీకు ఇష్టం వచ్చినవి అదేందో హంటర్ అంట, బూమ్ బూమ్ అంట, ఇంకేందో ఇంకేందో అంట, బిర్యానీ అంట, బిర్యానీ బీర్ అంట.
<laughs> ఆ,
అంటే ఒక చిల్లర చేయడానికి తయారైన ఈడ.
అవును,
ఇక్కడ తాగేటోళ్ళు తాగేటోళ్ళు నువ్వు ఒక వాళ్ళని ఒక ఎదవల్లాగా, తాగేటోళ్ళు పనికి మాలినోళ్ళలాగా లెక్కేస్తున్నావు ఏమో కానీ తాగేటోళ్ళు తాగుతారు, డబ్బులు ఇచ్చి తాగుతారు, ఉట్టి తాగుతలేరు.
అంటే ఇంకో ఇంకో ట్రీట్ చేస్తున్నట్టు వాస్తవానికి. ఆహా, కాదు, ముఖ్యమంత్రికి తాగుడు అలవాటు లేదట.
ఉమ్. ఆ.
ఇంకా తాగేటోళ్ళంతా వీళ్ళంతా వేస్ట్ కాదు.
ఎదవలు అనుకుంటున్నావేమో కానీ నీకంటే three hundred percent four hundred వేల శాతం వేల పర్సెంట్ మేధావులు, తెలివైన వాళ్ళు, దార్కారులు ఉన్నారు.
అవును అవును.
తాగేటోళ్ళు అంత తక్కువ అంచనా వేయకు. వేసి ఈ ఈ పనికి మాలిన మందులు తీసుకొచ్చి జనం మీద రుద్దాలని చూస్తే నిన్ను వంగబెట్టి వాస్తారు.
ఇంకోటి ఇందులో ఇవాళ వచ్చిన న్యూస్ ఏంటంటే మీడియాలో వచ్చింది, ఈ ఈ అంటే ఫస్ట్ ఒక ఫీలర్ వదిలేరు, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు, మొత్తం గ్రౌండ్ తయారు చేసారు, దాన్ని ఫీలర్ వదిలేరు.
ఉమ్, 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 ఉమ్.
వదిలి మీడియాలో వదిలి ఏం చేసిర్రు, ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ ఎమ్మడి పడేసరికి, సోషల్ మీడియాలో ఎమ్మడి ట్రోల్ అయ్యేసరికి ఆ, అది తీ తీసేసరికి ఉపసంహరించు ఉపసంహరించుకుంటున్నామని మళ్ళీ ఇచ్చారు.
దారుణంగా తి- తోలు తీసిర్రు ఎండబడి. ఉమ్. కుంటున్నావు అని ఒక మళ్ళీ ఒక లీక్ ఇస్తారు. మళ్ళీ వారం తర్వాత ఏ మేము ఉపసంహరించుకోలేదు, మేము కంటిన్యూ అవుతున్నాం అంటారు.
అది మినిస్ మినిస్టర్కు ముఖ్యమంత్రికి కూడా మధ్యలో గ్యాప్ ఉన్నట్టు కనపడుతుంది.
గ్యాప్ ఉన్నదా? వీళ్ళు కా- దా- వీళ్ళు నాటకాలు ఆడతారా అసలు?
కావాలని నాటకాలు వేస్తారా?
వీళ్ళు డ్రామా ఇదంతా ఒక ఫేక్ గ్రామ కంపెనీ లెక్క కొడుతున్నది.
లే ఇందులో నేను ఇంకో నా నేనేమనుకుంటా అంటే ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడు, మంత్రికి చెప్పకుండా తీసుకొని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
మంత్రికి తర్వాత చెప్పి నువ్వు పోయి స్టేట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టవా చెప్పు చెప్పుపోయానా అని ఉంటాడు.
ఆ!
ఈయన తెలిసి తెలియక ఈయన మాట్లాడి ఉంటాడు.
<laughs> ఆ!
గదే జరిగింది ఆడ. ఈయన ఈయనకు సోయలేదు.
ఆ!
మినిస్టర్కు ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుంటూ ఆర్డర్ కమిషన్కి చెప్తే అయిపోయి ఇచ్చేసిరు, అయిపోయింది.
అవును.
తర్వాత ఈయనకు తెలిసింది. అంటే అంటే ఎందుకు అంటున్నా అంటే ఆ మాట, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం ఏంది?
హ్మ్.
నీకు ఆడికి నీకు ప్రపోజల్ రానప్పుడు మనం ఒకవేళ నువ్వు అది చెప్పినావు రాలేదని, వచ్చినంటే నువ్వు వచ్చినని చెప్పాలి కదా, మాకు ప్రజలకు చెప్పాలి కదా.
హ్మ్. అవును. అవును. అయితే నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వం ఎట్లయితే రెవెన్యూ పెంచుకుందో, ఎట్ the same time ఎట్లయితే క్వాలిటీకి విలువ ఇచ్చిందో, ప్రిఫరెన్స్ ఇచ్చిందో, నీ దగ్గర దమ్ముంటే ఆ!
అవును, అన్ని రకాల అన్ని లేదు అన్ని రకాల మెజర్స్ తీసుకున్నారు.
నీ దగ్గర దమ్ముంటే ప్రీమియం బ్రాండ్లు అమ్ముకో, ఇంకేమైనా ప్రాపర్ బ్రాండ్లు అమ్ముకో, రేట్ పెంచుకుంటా పెంచుకో. ఆల్రెడీ రేట్లు పెరుగుతూనే వచ్చింది. దగ్గర దగ్గర ఒక్కొక్క బాటిల్ మీద ఇరవై నుంచి ముప్పై రూపాయలు, యాభై రూపాయలు పెరగచ్చు, పెంచుకో.
అన్ని రేట్లు పెంచుతారు.
తాగేటోడు తాగుతాడు, తాగనోడు తాగడు, అది వేరే విషయం. కానీ కానీ చిల్లర మందులు అమ్ముతా, చిల్లర మందు పోస్తా, మిమ్మల్ని ఆగం చేస్తా అంటే మాత్రం, హా, ఈ కల్తీ మద్యం పంపిస్తా అంటే మాత్రం బిడ్డ నీ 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 గొంతులో వేస్తారు.
అవును, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తా.
అది తీసుకొచ్చి మొత్తం నీ గొంతులో పోస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ఇప్పుడు ఉన్నటువంటి సమాజము చైతన్యమయమైన చాలా చైతన్యం.
ఆ. ఉమ్. చైతన్యవంతమైంది.
ఇప్పుడు రాజకీయ పార్టీలు అవసరం లేదు. వాస్తవానికి ఏమ ఏంటంటే ఇంతకుముందు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ధర్నా చేసేవారు, ఓ రూపాయి పెరుగుతున్నాం, దాని మీద పెరుగుతున్నాం, దీని మీద పెరుగుతున్నాం.
అవసరం లేదు, మనమే పంచుకుంటున్నాం కదా. ఆ. అవును. అవును, రోడ్ల కాల్చి వచ్చేది.
ఎస్, అయితే ఈరోజు ఏమైందంటే ఇప్పుడు ఈ యొక్క ఈ ప్రభుత్వం ఈ ఆరు నెలలు చూసి మనం చూసినటువంటి చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చు.
ఆ. ఉమ్. ఉమ్, ఉమ్. అవును, దాన్ని సపరేట్ మాట్లాడదు నువ్వు.
అది మాట్లాడదాం. ఈ ఈ కంపెనీలో ఈ పీలలు వదలడం వల్ల సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ కావడం వల్ల వెనకకు పోయింది ప్రభుత్వం.
అవును. ఉమ్. అవును. అవును.
అంటే అదొక ధర్నా చేసినట్టే, రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినట్టే వాస్తవానికి.
అవును. అవును. నేను అదే అంటాను, నీ యాభై వేల కోట్ల టార్గెట్ అయితే చేసుకో. ఎట్లా చేస్తావు? నీ తెలివి, నీ తెలివి ఉంటే చేసుకో.
పారదర్శకంగా చేయాలి, క్వాలిటీ చేయాలి,
పారదర్శకంగా క్వాలిటీతో చేయాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుకి చేస్తామంటే మాత్రము నీ తాట తీస్తారు.
Hundred percent.
Telangana తాగుడు ఉన్నది, తెలంగాణ ఏడని ఉన్నదిలే, కానీ తాగుడు ఉన్నది కదా అని నేను వాళ్ళు వాడుకుంటా ఏదైనా పోస్తా డబ్బులు గుంజుకుంటా అంటే మాత్రం నడవది. జాగ్రత్తగా చేయాలి. ఇది జనం ఆరోగ్యాలకు సంబంధించింది.
అవును,
తాగేటోళ్ళు ఉన్నారు, తాగుతారు, బరాబర్ తాగుతారు తాగేటోళ్ళు. నువ్వు ఆపలేదు, ఆప్- నువ్వు ఆపలేవు, వాళ్ళ పర్సనల్ చాయిస్ అది. కానీ నువ్వు
ఇంతకుముందు ఒక ప్రయత్నం కూడా జరిగింది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బంద్ చేయడం అనేది ప్రయత్నం జరిగింది, అది ఫెయిల్యూర్ అయిందని నీ గురువు చెప్పిండు.
ఆ, ఉమ్, ఉమ్.
నీ గురువు కాదు కానీ
కాబట్టి నీ టార్గెట్ యాభై కోట్లు, యాభై వేల కోట్లు ఎట్లా చేస్తావు తెలివితో చెయ్యి. నీ చేత కాదు ఊకో, వచ్చిన కాడికి వస్తున్నాయి తీసుకో, సంతోషం.
ఇంత ఉన్నది నడిపి
అంతేగాని నువ్వు పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చి అని కంపెనీ తీసుకొచ్చి జనం మీద రుద్ది వాళ్ళు ఆగం చేస్తా అంటే బిడ్డ, ఒక్క బీఆర్ఎస్ పార్టీ కాదు, సోషల్ మీడియాలో మాలాంటి వాళ్ళందరూ వెనక పడతారు, నీ లాగా అంగి చింపుతారు.
అంతే కదా. జరగా జరుగు ఇప్పుడు జరిగింది అదే, ఇప్పుడు ఆల్రెడీ జరిగింది.
అంతే. ఆ ఆయన భాషలోనే నీ నీ అంగిలో అంగిలో అంగిలాగా చెప్తారు, తొండలు వదులుతారు, నిక్కర తొండలు వదులుతారు, అదేనా వదులుతారు వదులుతారు నిక్కర తొండలు వదిలి బీరు పోస్తారు.
ఆంగ్లాది కూడా తొడలు ఇక అవన్నీ భాష అంతే కదా,
ఇప్పుడు
అంతే కదా.
కాబట్టి ఇది చ ఇది చాలా సెన్సిటివ్ మ్యాటరు. కాబట్టి చాలా ఆలోచించి చేయాలి. అడ్డగోలుగా డ్రామాలు, మళ్ళీ ఫేకు, మళ్ళీ లీకు, ఫేకు ఇదే నడిపిస్తున్నా ఆరు నెలల నుంచి.
అవును.
అన్నిట్లో వర్కౌట్ కాదు బాబు, నువ్వు అర్థం చేసుకోవాలి. గవర్నమెంట్ ఉన్నాడు.
అదే ఒక పీసీసీ ప్రెసిడెంట్ ఏమన్నాడంటే ఆయన స్టేట్మెంటు, ఈ రాష్ట్రాన్ని మొత్తం తాగుబోతులను చేసిండు కేసీఆర్ అన్నావు.
ఉమ్, ఉమ్,
రైతు బంధు ఇస్తుంటే కూడా ఇట్లా ఇచ్చి అట్లా పోయి వైన్స్ పోయి కొనుక్కొని మనకే వస్తున్నాయి, గవర్నమెంట్కి వస్తున్నాయి అని చెప్పినావు.
ఉమ్, అవును. ఉమ్.
ఇప్పుడు ఎందుకు మార్చలేకపోతున్నావు నువ్వు?
అదే నువ్వు ఎంత సుఖమైన ఇప్పుడు అర్థమైంది జనాలకు, ఒక నెలనే అర్థమైంది. ఆ,
ముఖ్యమంత్రి అయినాక నువ్వు ఎందుకు నీకు సోయలేదు?
అదే అదే నీ- అంటే సొక్కమైన మాటలు చెప్పిండు కదా, ఎంత సొక్కమైన శుద్ధ పోస్తులు ఇప్పుడు తెలిసిపోయింది ఆల్రెడీ.
అదే
కాబట్టి నీ మాటలకు ఎవరు విలుస్తలే కానీ కానీ పాలసీ చేసే పౌరు నీ దగ్గర ఉంది కదా, ఆ పాలసీలో మేము ఆగమవుతాం, అందుకే కొట్లాడేది.
అవును.
లేకుంటే నీ ఒట్టి మాటలు ఎవడు పట్టించుకోడు.
అదే మేము వ్యవస్థను నిర్వీర్యం చేయొద్దు.
ఉమ్,
వ్యవస్థలో నువ్వు ఈ కల్తీ మద్యాన్ని, కల్తీ మనుషులను ఆల్రెడీ కల్తీ మనుషులను పెట్టేసినావు, కల్తీ మద్యాన్ని కూడా పెడితే ఆరోగ్యం పాలై మొత్తం.
ఉమ్, ఆ. రాష్ట్రాన్ని కల్తీ చేద్దాం అనుకుంటున్నావు, అది జరగనీయము, ఎంటబడతాము, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. ఓకే మిత్రుల, మనం గమనించగలరు ఈ మద్యంపై ఈ ప్రభుత్వం చేసేటువంటి చర్యలు ఎలాంటి ఉన్నాయి అని పరిశీలించగలరు.
ఉమ్, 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 ఉమ్.
ఓకే, ధన్యవాదములు, నమస్కారం.
Thank you. జై హింద్.